జూలూరుపాడు మండలం వినోబానగర్ వద్ద సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లోని రాజీవ్ లింక్ కెనాల్ను రాష్ట్ర మంత్రి tummala నాగేశ్వరరావు, MLA లు రామ్దాస్ నాయక్, మట్టా రాగమయిలతో కలిసి పూజలు నిర్వహించి ప్రారంభించారు. కెనాల్లోని నీటికి హారతి పట్టారు. ఈ సందర్భంగా కెనాల్కు భూమిని ఇచ్చిన రైతులను సన్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి revanthreddy రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని tummala అన్నారు. రైతుల సంక్షేమం కోసమే సీతారామ ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోదావరి జలాలతో లక్షలాది ఎకరాల సాగులోకి వచ్చేందుకు కృషి చేశామన్నారు. వైరా, మదిర, సత్తుపల్లి ప్రాంతాల రైతుల కోసం రాజీవ్ లింక్ కెనాల్ నిర్మాణం చేపట్టామన్నారు.
వాళ్ళు మాత్రం ఏమైనా చేస్తారు. పోయిన వాళ్ళేగా, వాళ్ళు టీడీపీ వాళ్ళు. అదేలే కానీ పోయిన కూడా ల్యాండ్ ఇచ్చి పోయింది కూడా వాళ్ళకి.
అందిస్తూ రైతులకి చేదోడువాదుగా ఉంటూ వారి కష్టాలు చెప్తూ, అదేవిధంగా వేముల కృష్ణప్రసాద్ గారు,
Sir sir
Guguloth Naresh గారు,
sir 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 sir.
Maloth Narasimharao గారు, అదేవిధంగా ప్రసాద్ గారు.
నియోజకవర్గం, అదేవిధంగా కొత్తగూడెం, అశ్వారావుపేట నియోజకవర్గాలతో సహా అన్ని చెరువులకి నీళ్లు పోయేదానికి కొద్ది ఖర్చుతోటి పని అవుతుంది. మీరు ఈ కెనాల్ నుంచి ఒక వంద కోట్లు ఇవ్వండి, మీరు రైతుల్ని కాళ్ళు పట్టుకొని అయినా సరే ఒప్పించి మీరు కాలువ తీసుకెళ్తే సాగర్ నీళ్లు రావేమో, రాకపోయినా కూడా మేము పంటలు పండించుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారిని భద్రాచలంలో అడిగినప్పుడు ఆయన పని జరుగుద్దా, జరిగితే చెయ్యండి అని చెప్పి జిల్లా కలెక్టర్లకి అధికారులకు చెప్పారు. వెంటనే శాంక్షన్ ఇచ్చారు. ఇందాక సిఈ గారు చెప్పినటువంటి గ్యాస్ పైప్ లైన్ ఎస్టిమేషన్లో లేదు అసలు. అక్కడ గ్యాస్ పైప్ లైన్ ఉందని కూడా ఎవరికీ తెలియదు. కానీ తీరా పని మొదలు పెట్టిన తర్వాత గ్యాస్ పైప్ లైన్ దృష్టిలోకి వచ్చింది. ఆ గుజరాత్ ప్రభుత్వం ఆ లైను.
అది అడ్డం పెట్టారు. అడ్డం పెడితే ఆ యొక్క ముఖ్యమంత్రులతో మాట్లాడి ఆ యొక్క గ్యాస్ పైప్ లైన్ కింద పైపులు వేస్తే సరిపోద్దని చెప్పారు. ముందు మేము పైప్ లైన్ సరంజామా చేసిన తర్వాత లేదు లేదు మాకు బాక్స్ కావాలి, బాక్స్ కల్వర్ట్ తోటి మీరు పుష్ చేస్తే తప్ప మేము పైపులు ఒప్పుకోమని చెప్పి మళ్ళీ అబ్జెక్షన్ చేశారు. దానివల్ల పైపులు కిందికి వెళ్ళి మనం ఈ బాక్స్ కల్వర్ట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అంత కఠినమైన రాయి నేను ఎక్కడా చూడలే. రోజుకి అరడుగే పోతుంది. దాన్ని ఏ రకంగా కూడా బ్లాస్ట్ చేసేదానికి అవకాశం లేదు. పైన గ్యాస్ పైప్ లైన్ ఉంది. అయినా సరే కష్టపడి అధికారులు, ఏజెన్సీ దాన్ని అనుకున్న సమయానికి పూర్తి చేశారు. వీటికన్నిటికీ జిల్లా కలెక్టర్లు కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, సహకరించిన రైతులు కానీ, శాసనసభ్యుడు, ఈ యొక్క ప్రాంత రైతులందరూ కష్టపడ్డారు. అందరం కష్టపడితేనే ఈరోజు ఆ సంతృప్తి ఉంది. అంటే ఈరోజు కాలువ అమ్మటి ఇందాకటి నుంచి నేను చూస్తున్న వాట్సాప్లో రైతులు ఎక్కడికక్కడికి పాపం వాళ్ళ సొంత ఇంజన్లు పట్టుకొచ్చి పంటలు పండించుకుంటున్నారు. ఈ నీళ్లు వస్తాయని కూడా వాళ్ళకి తెలియదు. వాస్తవంగా పది సంవత్సరాలు బట్టి కాలం ఉంది కదా, నీళ్లు ఏడొస్తాయి అని అనుకుంటున్నారు. ఈ రోజు ఆ నీళ్లు చూసి అనపరెడ్డిపల్లి, అదేవిధంగా ఎర్రగుంట ఎమ్మటల్లా కూడా రైతులు నీళ్లు పెట్టుకుంటున్నారంటే ఆనందం.